Tungabhadra dam కట్టపై ఇవాల్టి నుంచి పనులు ప్రారంభమయ్యాయి. ఇప్పటికే జిందాల్ పరిశ్రమలో గేటు నిర్మాణం పూర్తయింది. కట్టపై రెండు క్రేన్ల సహాయంతో గేటు విడిభాగాలు అమర్చేందుకు అధికారులు సిద్ధమయ్యారు. గేట్ల నిర్మాణం నిపుణుల ఆధ్వర్యంలో పనులు కొనసాగుతున్నాయి. నీటి ప్రవాహంలోనే గేటును అమర్చేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇక గేటుతో పాటు చైన్ ఇతర భాగాలు దెబ్బతినడంతో సరిచేస్తున్నారు. ఇవాల్టి నుంచి తుంగభద్ర డ్యాం పైకి సందర్శకుల రాకను నిషేధించారు అధికారులు. తుంగభద్ర డ్యాం కట్టపై ఇవాల్టి నుంచి పనులు ప్రారంభమయ్యాయి. ఇప్పటికే జిందాల్ పరిశ్రమలో గేటు నిర్మాణం పూర్తయింది. కట్టపై రెండు క్రేన్ల సహాయంతో గేటు విడిభాగాలు అమర్చేందుకు అధికారులు సిద్ధమయ్యారు. గేట్ల నిర్మాణం నిపుణుల ఆధ్వర్యంలో పనులు కొనసాగుతున్నాయి. నీటి ప్రవాహంలోనే గేటును అమర్చేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇక గేటుతో పాటు చైన్ ఇతర భాగాలు దెబ్బతినడంతో సరిచేస్తున్నారు. ఇవాల్టి నుంచి తుంగభద్ర డ్యాం పైకి సందర్శకుల రాకను నిషేధించారు అధికారులు. తుంగభద్ర డ్యాం కట్టపై ఇవాల్టి నుంచి పనులు ప్రారంభమయ్యాయి. ఇప్పటికే జిందాల్ పరిశ్రమలో గేటు నిర్మాణం పూర్తయింది. కట్టపై రెండు క్రేన్ల సాయంతో గేటు విడిభాగాలు అమర్చేందుకు అధికారులు సిద్ధమయ్యారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అడిగి తెలుసుకుందాం. ప్రవీణ్,
ఇంకా డ్యామ్ పైన ఈ రోజు నుంచి గేట్ల పనులు ప్రారంభమైంది. ఉదయం నుంచి ఏదైతే ఇంజనీరింగ్ నిపుణులు పనులు చేయడానికి కసరత్తు ప్రారంభించారు. నిన్ననే ఏదైతే జిందాల్ ఫ్యాక్టరీలో జరుగుతున్నటువంటి వర్క్ను కూడా మంత్రులు పరిశీలించడం జరిగింది. తుంగభద్ర డ్యామ్ లో ఇవాళ నుంచి పనులు ప్రారంభించనున్నారు. ముఖ్యంగా ఇప్పటికే ఏదైతే పంతొమ్మిదో డ్యామ్ గేట్ కొట్టుకుపోయిందో దానికి సంబంధించిన ఐదు విడిభాగాలను మూడు కంపెనీలు తయారు చేస్తున్నాయి. మూడు కంపెనీలు అయితే ప్రత్యేకంగా నాలుగు అడుగులు నాలుగు ఇంటూ అరవైతో ఐదు గేట్లను ఐదు పార్ట్లుగా తయారు చేస్తున్నాయి. గేట్లు ముందుగా నాలుగు అడుగుల మేర గేట్ను నీళ్ళలోనే దాన్ని ఆ నిర్మించి ఆ తర్వాత అది సెట్ అయితే దానిపైన గేట్ పూర్తి స్థాయి నిర్మాణం చేపట్టడం అనేది డ్యామ్ ఇంజనీరింగ్ సంస్థ అభిప్రాయం. అయితే ఈ రోజు నుంచి ఆ పనులు జరిగేందుకు అధికారులు కసరత్తు చేశారు. ఇప్పటికే రెండు క్రేన్లను డ్యామ్ కట్ట మీదకి తీసుకురావడానికి అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. జిల్లాలకు సంబంధించిన క్రేన్ కూడా అక్కడికి మోహరించే ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ రోజు నుంచి డ్యామ్ కట్టపైన నిషేధాజ్ఞలు కూడా అమల్లో ఉన్నాయి. డ్యామ్ లో కొంత ప్రవాహం ఎక్కువగా ఉంది. ఇన్ఫ్లోస్ కూడా కొంత పెరిగిన నేపథ్యంలో డ్యామ్ నుంచి కిందికి నీటిని విడుదల చేస్తున్నారు. దాదాపు లక్ష ఇరవై వేల క్యూసెక్లు ముప్పై మూడు గేట్ల ద్వారా కిందికి వెళ్తున్నటువంటి పరిస్థితి. పంతొమ్మిదో గేటు మీద చూసుకుంటే దాదాపు ముప్పై ముప్పై వేల క్యూసెక్ల నీరు కిందికి వెళ్తున్న తరుణంలో ఆ ఫ్లోషన్ కొంత తగ్గించడానికి కూడా అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక నాలుగైదు రోజులు పూర్తిగా శ్రమిస్తే గానీ గేట్ నిర్మాణం పూర్తి అయ్యే అవకాశం లేదని చెప్తున్నారు. ఇది ఒక ప్రయోగంగా కూడా చెప్తున్నారు. ఎక్కడ కూడా ఆ ఫ్లో ఉన్నటువంటి నీళ్లలో గేట్ అమర్చే ప్రక్రియ ఇప్పటి వరకు ఎక్కడ చేపట్టలేదు. ఇది ఒక చరిత్రలో ఒక చారిత్రాత్మకమైన ఒక ఎక్స్పెరిమెంట్ అని కూడా నిన్న మంత్రులు స్పష్టం చేసిన నేపథ్యంలో అయితే గేటు నిర్మాణంలో నిపుణులైన కన్నయ్య కుమార్ నిర్ణయాలను ఆయన అడ్వైస్ తో ముందుకు వెళ్తున్నామని చెప్పి ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కూడా అనౌన్స్ చేసిన నేపథ్యంలో దీని మీద ఒకటి రెండు రోజుల్లో గేట్ అమెరికా పనులు ఎక్కడైతే గేట్ వెళ్ళి పడిపోయిందో అక్కడ పనులు ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి.
Right Praveen, thank you.